So first క్లాస్లో చాలా క్లియర్గా అమెండ్మెంట్స్ అంటే ఏంటో చూసాం. So we have clearly discussed about the process of amendment. So సవరణలు అంటే ఏంటో క్లియర్గా డిస్కస్ చేసాం. అండ్ అలాగే అమెండ్మెంట్తో పాటు ఆర్టికల్స్, ఇండియన్ కాన్స్టిట్యూషన్లో డిఫరెంట్ సెట్ ఆఫ్ ఆర్టికల్స్ ఉంటాయని చెప్పి చెప్పాను. ఈ ప్రకరణలు అంటాం ఆర్టికల్స్ని. మరి ఆర్టికల్స్ అంటే ఏంటి? ఈ ఆర్టికల్స్ని డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్లో అరేంజ్ చేయడం జరిగింది. సో ఎన్ని పార్ట్స్ ఉన్నాయి కాన్స్టిట్యూషన్ ప్రకారం, ప్రెసెంట్ ఎన్ని పార్ట్స్ ఉన్నాయి. అలాగే we have also discussed about the schedules. So ఎన్ని షెడ్యూల్స్ ఉన్నాయి, సో ఆ షెడ్యూల్స్ కి సంబంధించిన ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ అంతా కూడా. సో this everything, ఇవన్నీ కూడా is part of a constitution. ఇవన్నీ కూడా ఎందులో భాగంగా ఉంటాయంటే ఇవి కాన్స్టిట్యూషన్ లో భాగంగా ఉంటాయి. సో రాజ్యాంగంలో భాగంగా ఉంటాయి. సో ఇప్పుడు మనం నెక్స్ట్ టాపిక్ డిస్కస్ చేసుకోబోయే ముందు, సో ఈ టాపిక్ ఎవ్రీ పర్సన్ కి ఎవ్రీ పర్సన్ కి this point, this topic is very very important. And ముఖ్యంగా చూడండి, సో you know so ఈ ఫస్ట్ క్లాస్ అనే కాకుండా ఒక క్లాస్ లో ప్రతి స్టూడెంట్ కి పాలిటీ అంటే ఒక జనరల్ అవేర్నెస్ కావడానికి ఇప్పుడు డిస్కస్ చేసుకోబోయే topic. So first of all ఇక్కడ ఇవాల్టి టాపిక్ లో మనం డిస్కస్ చేసుకోబోయేది ఏంటంటే, సో ప్రపంచంలో సో మెయిన్లీ ఇండియాలో ఎన్నో సెట్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. You know students దగ్గర నుంచి ఫ్యామిలీ పర్సన్స్ కానీ, ఈవెన్ the elder persons కానీ, సో ఓల్డర్ పర్సన్స్ కానీ, ఎవ్రీ పర్సన్. కానీ చాలా మందికి కన్ఫ్యూజన్ ఉన్న టాపిక్ కానీ, అలాగే చాలా మందికి యూస్ఫుల్ అయ్యే టాపిక్, చాలా మందికి యూస్ఫుల్ అయ్యే టాపిక్ ని ఇవాళ మనం డిస్కస్ చేసుకోబోతున్నాం. మరి ఆ టాపిక్ ఏంటి? సో కొంతమందికి రెగ్యులర్ గా చాలా మందికి ఉండే కొన్ని కామన్ డౌట్స్ ఉంటాయి. ఆ కామన్ డౌట్స్ ఏంటంటే, చూడండి, మన ఊరికి ఒక సర్పంచ్ ఉన్నాడు అనుకోండి. మరి మన ఊరికి ఒక సర్పంచ్ ఉన్న తర్వాత మరి అదే ఊరికి ఒక ఒక మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ కూడా ఉంటాడు. మరి అదే ఊరికి ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కూడా ఉంటాడు. అంటే ఆ ఊరికి మాత్రమే ఒక ఎంపీ ఉండడు. సో ఎంపీ ఎవరైతే ఉంటారో ఆయనకున్న ఎన్నో గ్రామాల్లో ఈ ఊరు కూడా ఒక గ్రామం. అంటే ఒక ఊరికి సర్పంచ్ ఉంటారు ఇండైరెక్ట్ గా, ఆ ఊరికి ప్రాతినిధ్యం వహించడానికి ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఆ ఊరికి రిప్రజెంటేషన్ ఇవ్వడానికి ఒక ఎంపీ కూడా ఉంటాడు. సో జిమ్ సో ఇక్కడ ఏంటి, సో ఎమ్మెల్యే ఏంటి, ఎంపీ ఏంటి, సర్పంచ్ ఏంటి? అలాగే అదే ఊర్లో ఒకే అదే విలేజ్ లో మనకు సింపుల్ గా ఎంపీటీసీ, మండల్ పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీస్ ఉంటారు. అలాగే అదే ఊర్లో జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీస్ ఉంటారు. అలాగే ప్రతి ఊరికి సంబంధించి, అంటే ఆ ఊరు ఒక మండల్ కిందకి వస్తుంది కాబట్టి సో ఆ మండల్కి ఒక మండల్ ప్రజా పరిషత్ ఉంటుంది. అలాగే ఏ జిల్లా కిందకైతే ఉంటుందో ఆ జిల్లాలో ఒక జిల్లా ప్రజా పరిషత్ జెడ్పీపీ ఉంటుంది. మరి ఏంటి ఈ జెడ్పీపీ ఏంటి, ఎంపీపీ ఏంటి, వీటన్నిటి గురించి కూడా ఒక లేమెన్ అంటే అసలు పాలిటీ అనే సబ్జెక్ట్ తెలుసుకోవడమే కాకుండా ఒక సాధారణ మనిషికి so M L A, M P, Z P T C, Z P T C, M P P వీటన్నిటి గురించి కూడా ఒక ఈ చిన్న వీడియో చూస్తే డెఫినెట్ గా మీ పిల్లలకు కూడా మీరు ఈజీగా అర్థమయ్యేలాగా చెప్పగలుగుతారు. సో ఆ టాపిక్ ని వెంటనే డిస్కస్ చేసుకునే ముందు చిన్న అనాలజీ ఇద్దాం అనుకుంటున్నాను. I will be giving you a small analogy. So just a small comparison, ఒక స్మాల్ అనాలజీ ఇస్తాను. నేను ఎప్పుడు కూడా నా స్టూడెంట్స్ కి చెప్తూ ఉంటాను, state is an individual writ large. అంటే మన కుటుంబం, మన ఫ్యామిలీలో మన సెటప్ ఏదైతే ఉంటుందో, మన ఫ్యామిలీలో ఓ అడ్మినిస్ట్రేటివ్ అరేంజ్మెంట్ లేకపోతే you know ఒక డిస్కషన్ కి పెట్టుకోవడానికి, ఒక డిస్కషన్ చేయడానికి ఎలాంటి అరేంజ్మెంట్స్ ఉంటాయో సేమ్ ఈ ఫ్యామిలీలో ఉన్నట్టే డెఫినెట్ గా స్టేట్ లో కూడా సేమ్ అలాంటి టైప్ ఆఫ్ అరేంజ్మెంట్స్ మనం చూస్తూ ఉంటాం. మరి ఏంటి ఈ arrangements? So what are those type of arrangements? చూడండి, జస్ట్ ఫ్యామిలీ లెవెల్ నుంచి స్టార్ట్ చేస్తాను. ఫ్యామిలీలో సో ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నారనుకోండి. Imagine there are four members in a family. ఈ four members in a family అయితే చూడండి, ఈ ఫ్యామిలీకి సంబంధించిన డెసిషన్స్ ఎవరు తీసుకుంటారు? ఈ ఫ్యామిలీకి సంబంధించిన డెసిషన్స్ ఎవరు తీసుకుంటారు? డెసిషన్స్ తీసుకోవడానికి ఒకళ్ళు, అంటే మన ఫ్యామిలీకి సో అంటే పిల్లలకు సంబంధించిన ఎడ్యుకేషన్ కానీ, ఫర్ సపోజ్ వీళ్ళని ఒక స్కూల్లో జాయిన్ చేపిద్దాం అనుకుంటున్నాం, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఎక్స్కర్షన్ కి తీసుకుపోవాలన్నా, లేకపోతే వాళ్ళని ఏదైనా you know ఒక మూవీకి తీసుకెళ్లాలన్నా, సంథింగ్ ఆ ఫ్యామిలీకి సంబంధించిన డెసిషన్స్ జనరల్ గా ఇన్ జనరల్ సింపుల్ గా ఇమాజిన్ చేసుకోండి. సో ఆ ఫ్యామిలీకి సంబంధించిన డెసిషన్స్ తీసుకోవడానికి నలుగురు ఇన్వాల్వ్ అవుతారు. అంటే ఏం చేయాలి, సో ఏంటి అని చెప్పేసి, సో డిస్కషన్ అంటే ఈ డిస్కషన్స్ పెట్టుకోవడానికి ఎవరు కావాలంటే మనకు మెంబర్స్ కావాలి. అంటే ఫ్యామిలీకి సంబంధించిన డిస్కషన్సే మాట్లాడుకోవడానికి ఫ్యామిలీ మెంబర్స్ కావాలి. మరి సో ఇప్పుడు ఈ డెసిషన్స్ తీసుకోవడానికి, సో ఆ డెసిషన్ లో మనకు మెయిన్ గా ఏమవుతుందంటే డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి, డిస్కషన్స్ జరుగుతూ ఉంటాయి, వాదోపవాదాలు చర్చలు జరుగుతూ ఉంటాయి. ఈ డిస్కషన్ పెట్టడానికి మనకి ఎవరు కావాలంటే మెంబర్స్. సరే, నలుగురు కలిపి డిస్కషన్ పెట్టుకున్నారు. అయితే నలుగురు ఒక్క రోజు అనుకోకుండా ఏదో నెలకు ఒక రోజు లేకపోతే సంవత్సరానికి ఒక్కసారి అంటే ఏదో ఒక ప్లేస్ లో కూర్చొని మాట్లాడతారు. కానీ రెగ్యులర్ గా వీళ్ళు ఎప్పటికప్పుడు డిస్కస్ చేయాలనుకుంటారు. సో ఎప్పటికప్పుడు డిస్కస్ చేయాలంటే వీళ్ళకు ఒక ప్లాట్ఫామ్ కావాలి. They need a platform, they need a platform to discuss. వీళ్ళు మాట్లాడుకోవడానికి ఒక వేదిక అనేది కావాలి. సో ఎక్కడ మనం కూర్చొని మాట్లాడగలగాలి, సో రెగ్యులర్ గా మనకి ఏం డిస్టర్బెన్స్ కాకుండా మనందరికీ కూడా ఒక వేదిక కావాలి. ఈ ఫ్యామిలీ మెంబర్స్ కి ఒక ప్లాట్ఫామ్ కావాలి. సో నెక్స్ట్ ప్లాట్ఫామ్ ఉంది అండ్ అలాగే డిస్కషన్ చేయడానికి మెంబర్స్ ఉన్నారు అండ్ ఫైనల్ డెసిషన్ తీసుకోవడానికి ఒక పర్సన్ ఉండాలి. ఈ ఫైనల్ డెసిషన్ తీసుకునేది ఎవరంటే father of the house, father. So ఫ్యామిలీలో ఫాదర్ జనరల్ గా డెసిషన్ తీసుకుంటాడు. ఓకే, సో ఇలాగా ఫ్యామిలీలో డిస్కషన్ చేయడానికి మెంబర్స్, అలాగే డిస్కస్ చేయడానికి ఒక వేదిక, ఒక ప్లాట్ఫామ్, దాని ఫైనల్ గా డెసిషన్ తీసుకోవడానికి ఒక ఫాదర్ ఎలాగైతే ఉన్నాడో, సో ఎలాగైతే ఈ సెటప్ ఉందో సేమ్ ఇలానే ప్రతి విలేజ్ కి, ప్రతి మండల్కి, ప్రతి జిల్లాకు, ప్రతి రాష్ట్రానికి, ప్రతి దేశానికి కూడా ఇలాంటి సెటప్ ఉంటుంది. మరి ఆ సెటప్ ఎలా ఉంటుంది? ఆ సెటప్ ఎలా ఉంటుంది? ఫర్ సపోజ్ చూడండి, very simple and very easy. So అందరూ కూడా ఫోకస్ చేయండి. Village one, I'm just taking the example of a village one. Village one, this is a village one. So ఈ విలేజ్ వన్ లో ఏం జరుగుతుంది? So who will be there in this village? So ఈ విలేజ్ వన్ లో, సో ఒక విలేజ్ లో ఒక గ్రామానికి సంబంధించిన నిర్ణయాలను తీసుకోవడానికి డెసిషన్ అంటే దానికి ఇప్పుడు ఫర్ సపోజ్ మన ఊరికి ఒక విలేజ్ స్ట్రీట్ లైట్స్ కావాలి, మన ఊరికి ఒక సిమెంట్ రోడ్ కావాలి, మన ఊరికి ఒక డ్రైనేజ్ సిస్టమ్ కావాలి. సో దీని గురించి డిస్కషన్ చేసి మన ఊరికి ఏమేం కావాలో అనేది డిస్కస్ చేయడానికి మనకి ఏం కావాలి? మెంబర్స్. అంటే ఆ ఊరికి సంబంధించి డిస్కస్ చేయడానికి ఆ ఊర్లో ఉన్న మెంబర్సే కావాలి. సో వీళ్ళని మనం ఏమంటే జనరల్ గా రిజిస్టర్డ్ ఓటర్స్ అంటాం. సో ఈ ఓటర్లు అందరూ కూడా కలిపి గ్రామ సభలో అంటే గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ దగ్గర కూర్చొని ఒక గ్రామ సభ నిర్వహించి వీళ్ళందరూ కూడా మాట్లాడుకుంటారు. మెంబర్స్ కలిపి వాళ్ళు డిస్కస్ చేస్తూ ఉంటారు. సో నెక్స్ట్ ఇప్పుడు ఈ మెంబర్స్ అంతా కూడా డిస్కస్ చేస్తారు కాబట్టి వీళ్ళందరికీ కూడా ఈ డిస్కషన్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్ అనేది ఇంపార్టెంట్, ఒక వేదిక అనేది ఇంపార్టెంట్. మరి ఇక్కడ వేదిక ఏమవుతుంది అంటే గ్రామ పంచాయతీ. సో గ్రామ panchayat will be the platform. So గ్రామ పంచాయత్ అనేది ఒక వేదికగా ఉంటుంది. సో గ్రామ పంచాయతీలో వీళ్ళందరూ కూడా కూర్చొని డిస్కస్ చేస్తారు. నెక్స్ట్ ఈ సభ్యులంతా కూడా డిస్కస్ చేసిన తర్వాత అంటే ఒక వంద మంది ఉన్నారనుకోండి, వంద మంది కలిపి మనకు అది కావాలి మనకి ఇది కావాలి అంతా డిస్కస్ చేసినాక ఫైనల్ గా కంక్లూజన్ మనకు ఏమేం కావాలి ఏమేం అవసరాలు వీళ్ళందరూ డిస్కషన్ చేసినాక ఆ డిస్కషన్ బట్టి ఫైనల్ డెసిషన్ తీసుకునేది ఎవరు అంటే sarpanch, the sarpanch of that village. So sarpanch అనే అతను తీసుకుంటాడు. మరి ఈ సర్పంచ్ ఎలా వస్తాడు అంటే ఈ గ్రామంలో ఉన్న ఓటర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కలిపి ఓటేస్తే వచ్చే అతనే సర్పంచ్. ఈ సర్పంచ్ అల్టిమేట్ డెసిషన్ తీసుకుంటాడు. చూడండి, ఎగ్జాక్ట్ గా ఎగ్జాక్ట్ సెటప్ గురించి చెప్పట్లేదు, రఫ్ గా. సో ఇందులో మళ్ళీ చాలా మాడిఫికేషన్స్ ఉంటాయి. మీరు పంచాయత్స్ మున్సిపాలిటీస్ గురించి చెప్పేటప్పుడు వాటిలో ఇన్డెప్త్ వెళ్తాం, కానీ ఇక్కడ ఒక లేమన్ ఒక సాధారణ మనిషికి అర్థం కావడానికి ఆ సెటప్ గురించి మొత్తం కూడా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. సేమ్ ఇలా విలేజ్ వన్ ఎట్లయితే ఉందో అలాగే we will be having a village two. మనకు అలానే మనకి ఇంకా ఏముంటుంది? Village two. ఈ విలేజ్ టూ లో కూడా డిస్కస్ చేయడానికి ఎవరు ఉంటారంటే మెంబర్స్ ఉంటారు. విలేజ్ టూ లో కూడా డిస్కస్ చేయడానికి మెంబర్స్ ఉంటారు. అండ్ ఈ మెంబర్స్ అంతా కూడా ఎక్కడ డిస్కస్ చేస్తారు, ఏ వేదిక దగ్గర డిస్కస్ చేస్తారు అంటే గ్రామ పంచాయత్. అండ్ సీదా లాస్ట్ కి సో అల్టిమేట్ గా డెసిషన్ తీసుకునేది ఎవరంటే sarpanch. Ultimate decision will be taken by the sarpanch. అంటే ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళంతా కూడా ఆ గ్రామంలో డిస్కస్ చేస్తారు. మరి ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళంతా కూడా డిస్కస్ చేసి వాళ్ళ సర్పంచ్ ద్వారా అల్టిమేట్ డెసిషన్ తీసుకుంటారు. ఇది గ్రామానికి అండ్ ఈ గ్రామానికి సంబంధించి. ఫర్ సపోజ్ ఇప్పుడు మనకి జనరల్ గా రెండు గ్రామాలకు సంబంధించిన డిస్కషన్స్ కూడా ఉంటాయి. సో రెండు గ్రామాలకు సంబంధించిన అంటే రెండు విలేజెస్ కి సంబంధించిన డిస్కషన్స్, డిబేట్స్ అనేవి కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఫర్ సపోజ్ చూడండి, ఈ విలేజ్ కి ఈ విలేజ్ కి మధ్యలో ల్యాండ్ డిస్ప్యూట్స్ ఉంటాయి. అంటే సో ఈ ల్యాండ్ మా గ్రామ పంచాయతీ కిందకి వస్తుంది, ఈ ల్యాండ్ మా గ్రామ పంచాయతీ కిందకి వస్తుంది, లేకపోతే ఈ విలేజ్ కి ఈ విలేజ్ కి ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఇష్యూస్ వస్తాయి. అంటే అది పాజిటివ్ అయి ఉండొచ్చు లేదా నెగటివ్ అయి ఉండొచ్చు. అంటే రెండు గ్రామాల మధ్యలో వాదనలు ఏవైతే ఉంటాయో, సో ప్రాబ్లమ్స్ వచ్చాయనుకోండి, ఈ విలేజ్ దగ్గరికి వెళ్ళిపోయారనుకోండి, ఈ సర్పంచ్ ఖచ్చితంగా విలేజ్ వన్ కే సపోర్ట్ ఇస్తాడు, ఈ సర్పంచ్ ఖచ్చితంగా విలేజ్ టూ కే సపోర్ట్ ఇస్తాడు. అంటే ఈ రెండు గ్రామాల మధ్యలో ప్రాబ్లమ్స్ కాబట్టి ఈ రెండు దేని కిందకి వస్తాయి అంటే these two villages will come under mandal. So ఈ రెండు విలేజెస్ కూడా దేని కిందకి వస్తాయంటే ఒక మండల్ కిందకి వస్తాయి. రెండు విలేజెస్ కూడా దేని కిందకి వస్తాయి? మండల్. సో అయితే ఈ గ్రామానికి సంబంధించిన అంటే ఈ రెండు మూడు గ్రామాలకు సంబంధించిన డిస్కషన్స్ అంటే ఒక్క గ్రామానికి సంబంధించి అయితే ఆ గ్రామంలో చూసేసుకుంటారు, కానీ రెండు మూడు గ్రామాలకు సంబంధించి వాటిని మండల్ లెవెల్లో మాట్లాడుకోవడానికి, at the level of mandal, mandal లెవెల్లో మాట్లాడుకోవడానికి మనకు ఒక పర్సన్ కావాలి. వాళ్ళని మనం ఏమంటామంటే ఎంపీటీసీలు అంటాం. మండల్ పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ, ఎంపీటీసీలు అంటాం. సో ఇలా మండల్ పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీస్ ఉంటారు. అంటే ఒక మండల్ మొత్తానికి దాదాపు ఒక యాభై, వంద లేకపోతే నూట యాభై మంది, సంథింగ్ వన్ ఫిఫ్టీ మెంబర్స్, ఒక పర్టికులర్ ఫిగర్ అంటే ఏముండదు, అక్కడున్న పాపులేషన్, అక్కడున్న జనాభా ఆధారంగా నంబర్ ఆఫ్ ఎంపీటీసీస్ ఉంటారు. మరి ఈ ఎంపీటీసీలందరూ కూడా ఎక్కడ మాట్లాడతారు? మాట్లాడుకోవడానికి అంటే ఈ గ్రామాలకు సంబంధించిన డిస్కషన్స్, మనకేం కావాలి, మనకేం అవసరం లేదు, మన వివాదాలు ఏంటి, ఇవన్నీ కూడా మాట్లాడుకోవడానికి ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఆ వేదికను నేను ఏమంటానంటే mandal, this platform is called as Mandal Praja Parishad. ఈ ప్లాట్ఫామ్ ని నేను ఏమంటానంటే మండల్ ప్రజా పరిషత్ అంటాం. నెక్స్ట్ ఇప్పుడు ఈ మండల్ ప్రజ అంటే వీళ్ళందరూ కూడా మెంబర్స్, ఎంపీటీసీలు ఎవరంటే మెంబర్స్, సభ్యులు. సో ఈ ఎంపీటీసీలు అందరూ కూడా కలిపి డిస్కషన్ చేసిన తర్వాత, సో జనరల్ గా చూడండి ఈ మండల్ ప్రజా పరిషత్ లో సర్పంచులు కూడా ఉంటారు. బట్ నేను మీకు అర్థం కావడానికి ఒక రఫ్ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. ఎవరు ఉంటారు అంటే ఎంపీటీసీలు. సో ఈ ఎంపీటీసీలు అంతా కలిపి ఒక పర్సన్ ని ఎన్నుకుంటారు. అంటే ఇప్పుడు ఒక వంద మంది ఎంపీటీసీలు ఉన్నారు అనుకో, for suppose imagine there are hundred members M P T Cs. ఈ హండ్రెడ్ మెంబర్స్ లో ఏ పర్సన్ కి అయితే ఫిఫ్టీ వన్ మెంబర్స్ సపోర్ట్ ఉంటుందో ఆ పర్సన్ ఏమవుతాడు, వీళ్ళందరికీ కూడా చైర్మన్. అంటే వీళ్ళందరూ ఎక్కడున్నారు, మండల్ ప్రజా పరిషత్. సో ఈ మండల్ ప్రజా పరిషత్ అనే దానికి చైర్మన్ అవుతాడు. సో ఎంపీటీసీలు అందరూ కలిపి తమ మెజారిటీని ఒక పర్సన్ కి చెప్తే, సో అంటే మా మెజారిటీ ఈ పర్సన్ కి ఇస్తున్నాము అని చెప్తే ఆ పర్సన్ ఏమవుతాడు, చైర్మన్ అవుతాడు. This person will become the chairman, chairman of the M P T C. So వీళ్ళలో నుంచే ఒక పర్సన్ చైర్మన్ అవ్వచ్చు, లేదా బయట వ్యక్తి కూడా చైర్మన్ అవ్వచ్చు. సో ఇది మండల్ వన్ కి సంబంధించిన పాయింట్. సో సేమ్ అలాగే ఒక స్టేట్ లో ఎన్నో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మండల్స్ ఉంటాయి. So imagine there will be a mandal two, ఇంకొక మండల్ ఉందనుకోండి. సో మండల్ టూ ఉంది. సో ఈ మండల్ టూ కూడా సో ఆ గ్రామానికి సంబంధించిన ఆ మండల్ లెవెల్లో ఉన్న గ్రామాలన్నీ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన వాటిని డిస్కస్ చేయడానికి మనకి ఇక్కడ ఎవరు ఉంటారంటే ఎంపీటీసీలు ఉంటారు. ఓకేనా. నెక్స్ట్ మరి ఇక్కడ డిస్కస్ చేసుకోవడానికి ఒక ప్లాట్ఫామ్, ఒక వేదిక కావాలని చెప్పాను కదా, దాన్ని ఎంపీపీ, మండల్ ప్రజా పరిషత్. మరి వీళ్ళందరికీ అల్టిమేట్ డెసిషన్, ఫైనల్ డెసిషన్ తీసుకోవడానికి అంటే సభ్యులందరూ డిస్కస్ చేసిన తర్వాత అల్టిమేట్ డెసిషన్ తీసుకోవడానికి ఎవరు కావాలని చెప్పాను, చైర్మన్. అంటే గ్రామ స్థాయిది గ్రామ లెవెల్, ఆ విలేజ్ లెవెల్లో మాట్లాడుకుంటారు, మండల్ లెవెల్ది ఈ మండల్ లెవెల్లో మాట్లాడుకుంటారు. ఎక్కడ ప్లాట్ఫామ్ అంటే మండల్ ప్రజా పరిషత్. నెక్స్ట్ ఫర్ సపోజ్ చూడండి, మండల్ వన్ కి పూర్తిగా మండల్ కిందకి వెళ్ళిపోతుంది, మండల్ టూ the పూర్తిగా ఆ మండల్ కిందకి వెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడు ఈ టూ మండల్స్ కి సంబంధించిన ఏదైనా డిస్ప్యూట్స్ వచ్చాయనుకోండి, మండల్ వన్ అండ్ మండల్ టూ, ఈ రెండు మండల్స్ కి సంబంధించిన ఏదైనా డిస్ప్యూట్స్ వస్తే ఈ రెండు కూడా దేని కిందకి వస్తాయి అంటే this two things will come under what అంటే జిల్లా. ఈ రెండు కూడా దేని కిందకి వస్తాయంటే జిల్లా కిందకి వస్తాయి. సో మరి ఇప్పుడు చూడండి, సో ప్రతి జిల్లా ఉంటుంది, everywhere every state there will be జిల్లా. సో ఒక జిల్లా ఉంది. సో మనం జిల్లా వన్ తీసుకున్నాం అనుకో, let us take జిల్లా వన్. సో జిల్లా వన్ లో అంటే గ్రామానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని కూడా జిల్లా లెవెల్లో మాట్లాడుకోవడానికి, మండలికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని కూడా జిల్లా లెవెల్లో మాట్లాడుకోవడానికి మనకు ఎవరు ఉంటారు అంటే జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీస్ అంటాం. So just name full form ఇది, తెలుగులో కూడా జెడ్పీటీసీ అని అంటాం, జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీ. మరి మాట్లాడుకోవడానికి మనకు ఒక వేదిక కావాలి. ఆ వేదిక ఏంటి అంటే జిల్లా ప్రజా పరిషత్, జెడ్పీపీ అని చెప్పి షార్ట్ కట్ లో రాస్తున్నాను, don't get confused. మళ్ళీ చెప్తున్నాను, ఈ జిల్లా ప్రజా పరిషత్ లో మళ్ళీ అందరు ఎంపీపీలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రెజెంట్ అవుతారు, అలాగే కోఆప్ట్ మెంబర్స్ ఉంటారు, వీళ్ళంతా ఉంటారు. బట్ నేను ఇక్కడ కాన్సెప్ట్ డిస్కస్ చేయడం లేదు. సో దానికి సంబంధించిన ఒక సింపుల్ ఎగ్జాంపుల్. సో తర్వాత తర్వాత మనం సబ్జెక్ట్ గురించి డిస్కస్ చేసేటప్పుడు జిల్లా ప్రజా పరిషత్లో ఎవరుంటారు, మండల ప్రజా పరిషత్లో ఇంకెవరుంటారు, దాని గురించి క్లియర్ గా డిస్కస్ చేస్తాను. So keep this thing in your mind. Next ఇప్పుడు ఈ జెడ్పీటీసీలు. సో ఒక జిల్లాకు దాదాపుగా ఒక వంద మందో ఒక రెండు వందల మందో జెడ్పీటీసీలు ఉన్నారనుకోండి. సో ఇందులో ఈ రెండు వందల మంది జెడ్పీటీసీలో ఏ వ్యక్తికైతే ఒక one not one members support ఉంటుందో ఆ పర్సన్ ఈ జెడ్పీటీసీలు అందరి సపోర్ట్ తోటి ఏమవుతారంటే చైర్మన్ అవుతారు. సో దేనికి చైర్మన్ అవుతారంటే జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ అంటాం. So this person is called as a జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్. అంటే వీళ్ళు డిస్కస్ చేసిన తర్వాత దాన్ని అల్టిమేట్ గా ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, దానిపైన కంప్లీట్ అల్టిమేట్ డెసిషన్ ఎవరి చేతుల్లో ఉంటుందంటే చైర్మన్ చేతుల్లో ఉంటుంది. ఈయన దాన్ని యాక్సెప్ట్ చేస్తాడు. ఫర్ సపోజ్ అలానే జిల్లా వన్ ఉన్నట్టే మనకి ఇంకా ఇంకా ఏముంటుందంటే జిల్లా two. So again there will be జిల్లా టూ. సో జిల్లా టూలో మళ్ళీ ఇంకెవరు వస్తారు అంటే there will be Z P T C. So same అక్కడ కూడా ఆ జిల్లాకు సంబంధించిన జెడ్పీటీసీలు ఉంటారు. అండ్ వీళ్ళందరూ కూడా మాట్లాడుకోవటానికి వేదిక. సో ఎందుకు మాట్లాడుకోవాలి, ఎందుకు మాట్లాడుకోవాలనే క్వశ్చన్ తెప్పించుకోకండి. జిల్లా స్థాయిలో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో, జిల్లా స్థాయిలో ఏవైతే నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరాలు ఉంటాయో, జిల్లా స్థాయిలో ఏవైతే అంశాలు ఉంటాయో వాటిని మాట్లాడుకోవడానికి ఒక్క రోజు అనుకోకుండా ఏదో మాట్లాడాలంటే ఏదో ఒక దగ్గర కూర్చుంటారు. కానీ ప్రతిసారి ఒక దినచర్యగా ఒక రెగ్యులర్ టైం టేబుల్ గా మనం మాట్లాడాలి కాబట్టి డెఫినెట్ గా మనకు ఒక వేదిక అనేది కావాలి. ఈ వేదికను నేనేమంటున్నానంటే జిల్లా ప్రజా పరిషత్, జిల్లా ప్రజా పరిషత్ అంట. ఈ వేదికకు చైర్మన్ నేనేమంటున్నానంటే జెడ్పీపీ చైర్మన్ అంటూ. This person is called as a Zilla Praja Parishad chairman, Z P P chairman అంట. సో ఇలాగా సో జిల్లా స్థాయిలో డిస్కషన్ జరుగుతుంది. అయితే ఈ జిల్లాకు సంబంధించి ఈ జిల్లాలో జరుగుతుంది, ఈ జిల్లా టూకు సంబంధించిన కంప్లీట్ డిస్కషన్స్ ఈ జెడ్పీపీ జిల్లా ప్రజా పరిషత్ లో జరుగుతాయి. కానీ చూడండి, రెండు జిల్లాలకు మధ్యలో ఒకవేళ వాటర్ షేరింగ్ ప్రాబ్లం ఉండొచ్చు, రెండు జిల్లాలకు మధ్యలో సేమ్ ఇంతకుముందు మాట్లాడుకున్నట్టే ఎలక్ట్రిసిటీ షేరింగ్ ఉండొచ్చు, అగ్రికల్చర్ ప్రాబ్లం ఉండొచ్చు, సో లేకపోతే ఫర్ సపోజ్ ఏదైనా కోల్డ్ స్టోరేజ్ ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే వీళ్ళిద్దరి మధ్యలో పాజిటివ్ అగ్రిమెంట్స్ ఉండొచ్చు లేదా నెగటివ్ అగ్రిమెంట్స్ ఉండొచ్చు, పాజిటివ్ లేదా నెగటివ్. కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు వీళ్ళు ఈ జిల్లా దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ చైర్మన్ ఖచ్చితంగా దీనికే సపోర్ట్ ఇస్తాడు, మరి ఈ జిల్లా దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ జిల్లాకే సపోర్ట్ ఇస్తారు. అంటే వీళ్ళిద్దరిలో ఎవరి ప్రాబ్లమ్స్ ఉన్నా ఎవరు ఒకరి వైపు వెళ్తే ఖచ్చితంగా వాళ్ళ వైపే సపోర్ట్ ఇస్తారు. అందుకోసం రెండు మూడు జిల్లాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్, రెండు మూడు డిస్ట్రిక్ట్స్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఈ డిస్ట్రిక్ట్స్ అన్ని కూడా దేని కిందకి వస్తాయంటే స్టేట్స్ కిందకి వస్తాయి. All the districts will come under what అంటే స్టేట్. అన్ని డిస్ట్రిక్ట్స్ దేని కిందకి వస్తాయంటే స్టేట్ కిందకి వస్తాయి. మరి స్టేట్ రాష్ట్ర స్థాయిలో, సో రాష్ట్రంలోని అంశాలను అంటే గ్రామంలోని అంశాలని రాష్ట్ర స్థాయిలో మాట్లాడాలన్నా, మండల్లోని అంశాలని స్టేట్ లెవెల్లో మాట్లాడాలన్నా, డిస్ట్రిక్ట్ లోని ఇష్యూస్ ని స్టేట్ లెవెల్లో మాట్లాడుకోవాలన్నా సో మెంబర్స్ కావాలి. సో డిస్ట్రిక్ట్ లోని అంశాలు you know issues కానీ, మండల్ లెవెల్ ఇష్యూస్ కానీ, విలేజ్ లెవెల్ ఇష్యూస్ కానీ ఇవన్నీ కూడా స్టేట్ లెవెల్లో మాట్లాడుకోవడానికి మనకు మెంబర్స్ కావాలి. ఈ మెంబర్స్ ని నేను ఏమంటున్నానంటే M L A, member of legislative assemblies అంట, ఎమ్మెల్యేస్. మరి ఈ ఎమ్మెల్యేస్ అందరూ కూడా ఒక కూర్చొని మాట్లాడుకోవడానికి, అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ అన్నిటిని కూడా డిస్కస్ చేయడానికి, ఫలానా నిజామాబాద్ ఉంది, సో నిజామాబాద్ కి సంబంధించి ఆ రైతుల ప్రాబ్లమ్స్ ఏంటి, సో నిజామాబాద్ లో ఎటువంటి పంటలు పండిస్తున్నారు, లేకపోతే ఇప్పుడు కరీంనగర్ ఉంది, కరీంనగర్ లో you know ఈ మానేరుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, సో ఇలా వీటి గురించి మాట్లాడుకోవడానికి ఒక్కటని కాదు సవా లక్ష ప్రాబ్లమ్స్. అలాగే స్టేట్ మొత్తానికి సంబంధించి ఎడ్యుకేషన్ కానీ, లేకపోతే నీటి పారుదల కానీ, ఇరిగేషన్ కానీ, వీటన్నిటి గురించి మాట్లాడుకోవడానికి మనకు ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఆ ప్లాట్ఫామ్ ని నేను ఏమంటున్నానంటే అసెంబ్లీ అంట. ఆ వేదికనే నేను ఏమంటున్నాను అసెంబ్లీ అంట. సో ఈ అసెంబ్లీనే విధాన సభ అంటారు, అలాగే శాసనసభ అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే చూడండి, సో ఎమ్మెల్యేస్ ఉన్నారు అంటే ఇక్కడ వీళ్ళు మాట్లాడుకునే వేదిక నేను ఏమంటున్నాను అసెంబ్లీ అంటున్నాను. సో ఎమ్మెల్యేస్ అండ్ ఇక్కడ అంతా కూడా ఏమంటున్నాను వేదిక అంటున్నాను. సో ఇక్కడ ఏమవుతుంది జెడ్పీటీసీస్ ఉంటారు. సో ఇక్కడ ఎవరు ఉంటారు జెడ్పీటీసీస్ ఉంటారు. సో ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు ఎవరికైతే ఈ ఎమ్మెల్యేల సపోర్ట్ అంతా ఉంటుందో, the person who enjoys the support of all these M L As, లేకపోతే మెజారిటీ ఆఫ్ the MLAs, వాళ్ళు అల్టిమేట్ గా ఏమవుతారంటే ముఖ్యమంత్రి. అంటే అసెంబ్లీలో నిర్ణయాలు తీసుకున్న తర్వాత, డిస్కషన్ చేసిన తర్వాత ఫైనల్ డెసిషన్ మేకర్ ఎవరి చేతుల్లో ఉంటుందంటే సింపుల్ గా చీఫ్ మినిస్టర్. ఓకేనా? సో ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక స్టేట్ లో ఒక రెండు వందల మంది ఎమ్మెల్యేస్ ఉన్నారనుకోండి, ఎవరికైతే one not one M L As support ఉంటుందో వాళ్ళు ఆటోమేటికల్ గా ఏమవుతారు చీఫ్ మినిస్టర్ అవుతారు. So all these M L As will support this one person chief minister. ఇందులో నుంచి ఒక పర్సన్ చీఫ్ మినిస్టర్ అవ్వచ్చు, లేదా బయట వ్యక్తి కూడా చీఫ్ మినిస్టర్ అవ్వచ్చు. ఈ జెడ్పీటీసీలో నుంచి ఒక వ్యక్తి చైర్మన్ అవ్వచ్చు. అలాగే ఈ ఎంపీటీసీలో నుంచి ఒక వ్యక్తి మండల్ ప్రజా పరిషత్ కి చైర్మన్ అవ్వచ్చు. సో అట్లా సో డిఫరెంట్ విలేజ్ లో సర్పంచ్ కి మాత్రం డిఫరెంట్ ఉంటుంది, అందులో పీపుల్ డైరెక్ట్ గా ఓటు వేస్తారు. సో ఇలా వీళ్ళందరూ కూడా ఉంటారు, ఈ లెవెల్లో మాట్లాడతారు. కానీ వాస్తవంగా చూస్తే మనకు జనరల్ గా అసెంబ్లీతో పాటు ఇంకా ఏముంటుంది? కౌన్సిల్ ఉంటుంది. అలాగే అసెంబ్లీతో పాటు ఇంకా ఎవరు ఉంటారు అంటే ఎమ్మెల్సీస్ కూడా ఉంటారు. కౌన్సిల్ ఎవరు ఉంటారంటే ఎమ్మెల్సీస్. కానీ నేను ఇక్కడ సింపుల్ గా సో ఏంటి మీకు అర్థం చేసుకోవడానికి ఇది, ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో అసెంబ్లీ ఉంటుంది, అసెంబ్లీతో పాటు ఇంకా ఏముంటుందంటే కౌన్సిల్. సో వీళ్ళు కూడా ఏం చేస్తారు, రాష్ట్ర స్థాయికి సంబంధించిన మాటలు డిస్కషన్స్ అన్ని కూడా అవసరాలను ఎక్కడ మాట్లాడుకుంటారు? కౌన్సిల్లో. మరి వీళ్ళని ఏమంటాము అంటే ఎమ్మెల్సీస్ అంటాం, ఎమ్మెల్సీస్ అంటాం. అయితే ముఖ్యమంత్రికి ఈ ఎమ్మెల్సీస్ కి పెద్ద డిఫరెన్స్ అనేది అంటే you know MLCs లో పెద్ద ఇంపార్టెంట్ రోల్ అనేది ఏం లేదు. సో డైరెక్ట్ గా ఎమ్మెల్యేస్ పైన మాత్రమే ఆధారపడి ముఖ్యమంత్రి ఉంటాడు. ఓకేనా? ఇది స్టేట్ కి సంబంధించిన పాయింట్. ఇప్పుడు ఇది స్టేట్ వన్ అనుకోండి. For suppose imagine there is another state two. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ అనుకోండి, ఇప్పుడు తెలంగాణ, ఇది తెలంగాణ తీసుకోండి, ఇది ఆంధ్రప్రదేశ్, ఇది తెలంగాణ, లేకపోతే ఇది తెలంగాణ, ఇది ఆంధ్రప్రదేశ్, రెండు రాష్ట్రాలకు మధ్యకు సంబంధించిన పాయింట్స్ అనుకోండి. ఇప్పుడు తెలంగాణకు సంబంధించింది అనుకోండి, కంప్లీట్ గా ఈ స్టేట్ వన్ కిందకి కంప్లీట్ గా స్టేట్ గవర్నమెంట్ తీసేసుకుంటుంది ఆ తెలంగాణ. ఇప్పుడు సేమ్ అలాగే ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎవరుంటారు రాష్ట్ర స్థాయిలో మాట్లాడుకోవడానికి? ఎమ్మెల్యేస్ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ లో కూడా ఎవరు ఉంటారంటే ఎమ్మెల్యేస్. మరి వీళ్ళందరూ కూడా ఎక్కడ డిస్కస్ చేస్తారు, ఎక్కడ డిస్కస్ చేస్తారంటే assembly. There is a platform called as a assembly. Assembly వేదికగా వీళ్ళు మాట్లాడతారు. ఈ ఎమ్మెల్యేస్ అంతా సపోర్ట్ ఉండి ఆ వ్యక్తి ఏమవుతాడంటే చీఫ్ మినిస్టర్ అవుతాడు. ఈ అసెంబ్లీ మాత్రమే కాకుండా ఇంకా ఏముంటాయి? కౌన్సిల్స్ ఉంటాయి. ఈ కౌన్సిల్లో ఉండవాలని నేను ఏమంటున్నాను? ఎమ్మెల్సీస్ అంటాం. ఈ ఎమ్మెల్సీస్ ఎమ్మెల్యేస్ అది మళ్ళీ కూడా మళ్ళీ దాని గురించి క్లియర్ కట్ గా డిస్కస్ చేస్తాం. బట్ ఎవరు అంటే రాష్ట్ర స్థాయిలో దీని గురించి మాట్లాడుకోవడానికి ఇలాగ ముఖ్యమంత్రులు ఉంటారు. ఫర్ సపోజ్ చూడండి, ఇప్పుడు రెండు స్టేట్స్ కి మధ్యలో ఏదైనా డిస్పారిటీస్ ఉన్నాయనుకోండి, trade disputes, inter state trades ఉంటాయి కదా, అంతర్రాష్ట్ర వ్యాపారాలు ఉంటాయి కదా, అంతర్రాష్ట్ర నదీ జలాలు కూడా ఉంటాయి, అలాగే అంతర్రాష్ట్రాలకు సంబంధించిన ఎన్నో అంశాలు ఉంటాయి. ఫర్ సపోజ్ రీసెంట్ గా ఆంధ్రప్రదేశ్ కి ఒడిస్సాకు మధ్యలో ఈ ఎలక్షన్స్ గ్రామ పంచాయతీలో కోటియా ప్రావిన్స్ అని చెప్పి దాని గురించి ఒక డిస్కషన్ జరుగుతుంది. సో ఏంటి ప్రాబ్లం అనేది, సో అందుకోసం రెండు స్టేట్స్ కి మధ్యలో ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, for suppose the problems with respect to two states, so state one అలాగే state two. Imagine there is a state one and state two, రెండు రాష్ట్రాలకు మధ్యలో ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి. సో రాష్ట్రాలకు సంబంధించిన అంశాలు ఉన్నాయనుకోండి, వీటిని డిస్కస్ చేసేది ఎక్కడ అంటే so this things will be discussed at the centre. So వీటిని సెంట్రల్ లెవెల్లో సెంటర్ దగ్గర దీన్ని డిస్కస్ చేస్తారు. మరి డిస్కస్ చేసే వాళ్ళు సభ్యులు కావాలి కదా, డిస్కషన్ చేయడానికి మెంబర్స్ కావాలి కదా, వాళ్ళని నేను ఏమంటున్నానంటే ఎంపీస్ అంటున్నాం, మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ అంటున్నాం. నెక్స్ట్ వీళ్ళు డిస్కస్ చేయడానికి, వీళ్ళు చర్చించడానికి మనకు ఒక వేదిక కావాలి. సో వేదికనే నేను ఏమంటున్నానంటే పార్లమెంట్ అంటాను. సో ఆ వేదికనే నేను ఏమంటున్నానంటే పార్లమెంట్. సో ఈ ఎంపీలందరూ కూడా ఎక్కడ కూర్చొని మాట్లాడతారు అంటే పార్లమెంట్ లో కూర్చొని మాట్లాడతారు. సో ఎంపీస్ పార్లమెంట్ లో జనరల్ గా ఏమేమి ఉంటాయంటే లోక్సభ ఉంటుంది, ప్లస్ రాజ్యసభ కూడా ఉంటుంది. అయితే ప్రధానమంత్రిని ఎంచుకోవడంలో, ప్రైమ్ మినిస్టర్ కావడంలో ఇంపార్టెంట్ రోల్ ప్లే చేసేది ఎవరంటే లోక్సభ. కాబట్టి సో మెయిన్ గా you will be having a Lok Sabha. So plus ఇక్కడ ఏమవుతుంది రాజ్యసభ. వీళ్ళిద్దరిని కూడా ఏమని పిలుస్తాను, ఎంపీలు అని పిలుస్తారు. Member of parliament of Lok Sabha, M P of Rajya Sabha అని పిలుస్తాం. నెక్స్ట్ ఎవరికైతే ఈ లోక్సభలో మెజారిటీ ఉంటుందో, సో ఏ వ్యక్తికైతే లోక్సభలో ఉన్న సభ్యులందరిలో కూడా, ఇప్పుడు ఫర్ సపోజ్ లోక్సభలో ఎంతమంది ఉన్నారంటే five hundred and forty five members ఉన్నారు. ఫర్ సపోజ్ మన అండర్స్టాండింగ్ కోసం దీన్ని ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ తీసుకున్నారనుకోండి. ఫైవ్ హండ్రెడ్ లో మెజారిటీ అంటే ఎంత, టూ ఫిఫ్టీ వన్. ఏ వ్యక్తికైతే టూ ఫిఫ్టీ వన్ ఎంపీల సపోర్ట్ ఉంటుందో ఆ వ్యక్తి ఏమైపోతాడు అంటే ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. సో here so ఎంపీలందరూ కూడా డిస్కస్ చేసిన తర్వాత అల్టిమేట్ గా ఈ లోక్సభలోని ఎంపీలందరూ కలిపి ఎవరిని తీసుకుంటారు, prime minister. So ultimate decision maker ఎవరు అంటే ప్రధానమంత్రి. Prime minister will be the ultimate decision maker. So ఈ ప్రైమ్ మినిస్టర్ దేనిపైన డిపెండ్ అవుతున్నారు అంటే లోక్సభ స్ట్రెంత్ పైన. సో ఈ విధంగా సేమ్ ఇప్పుడు చూడండి, సిన్స్ the beginning మనం ఫస్ట్ నుంచి చూస్తా ఉంటే ఫ్యామిలీ లెవెల్లో నలుగురు సభ్యులు ఉన్నారు. వీళ్ళు డిస్కస్ వీళ్ళకు అంటే ఈ ఫ్యామిలీకి సంబంధించిన డెసిషన్స్ కోసం వీళ్ళు డిస్కస్ చేస్తారు. సో డిస్కస్ చేయడానికి ఎవరు ఉంటారంటే ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు. సో వాళ్ళు డిస్కస్ చేసుకోవడానికి ఒక వేదిక, ఒక ప్లేస్ కావాలి మాట్లాడుకోవడానికి. సో దాన్ని మనం ఏమంటున్నాం, ప్లాట్ఫామ్. సో వీళ్ళు డిస్కస్ చేసిన తర్వాత ఫైనల్ డెసిషన్ మేకర్ ఎవరంటే ఫాదర్. ఇలా కుటుంబంలో ఏదైతే ఉంటుందో అలాగే గ్రామ స్థాయిలో కూడా డిస్కస్ చేసేదానికి మెంబర్స్ ఉంటారు, మాట్లాడుకోవడానికి గ్రామ పంచాయతీ ఉంటుంది, కంప్లీట్ గా డెసిషన్ తీసుకోవడానికి సర్పంచ్ ఉంటుంది. రెండు గ్రామాలు అయితే అవి మండల్ కిందకి వస్తాయి కాబట్టి మండల్ కింద డిస్కస్ చేస్తారు. సో అలా రెండు మండలు అయితే జిల్లా కిందికి, రెండు జిల్లాలు అయితే స్టేట్ కిందికి. సో ఇలాగా ఎమ్మెల్యేస్ అంటే ఒక గ్రామ స్థాయిలోని అంశాల్ని స్టేట్ లెవెల్లో మాట్లాడుకోవడానికి ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్ ఉంటారు. ఒక విలేజ్ లెవెల్లో లేకపోతే ఒక స్టేట్ లెవెల్లోకి సంబంధించిన ఇష్యూస్ ని సెంట్రల్ లెవెల్లో మాట్లాడుకోవడానికి మనకి ఎవరు కావాలంటే ఎంపీస్, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కావాలి. ఫర్ సపోజ్ చూడండి, మనకు జనరల్ గా చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ అని చెప్పి ఉంటుంది, ముఖ్యమంత్రి సహాయ నిధి ఉంటుంది. ఈ చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ మీకు కావాలి అనుకోండి, మీరు ఏం వెళ్తారు, మీకు మీ స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు. మీరు మీ లోకల్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళిపోయి మాకు C M relief fund, C M R F కావాలి అని చెప్పేసి తన దగ్గర మొరపెట్టుకుంటారు. అలాగే ఇప్పుడు మీకు P M relief fund, prime minister relief fund మీ ఫ్యామిలీకి రావాలి అని మీరు అప్లై చేశారనుకోండి, అందులో ఏదైనా లేట్ ఉందనుకోండి, అప్పుడు మీరు ఎక్కడికి వెళ్తారు, మీ ఎంపీ దగ్గరికి వెళ్తారు, కానీ మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళరు. ఫర్ సపోజ్ మీకు జాబ్ కావాలి, స్టేట్ గవర్నమెంట్ కి సంబంధించి ఏదైనా జాబ్ గురించి మీరు మాట్లాడాలనుకోండి, మీరు మీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్తారు. అదే సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించి అయితే మీరు మీ ఎంపీ దగ్గరికి వెళ్తారు. సో అలాగా సో స్టేట్ లెవెల్లో ఇలా స్టేట్ లెవెల్లో ఉంటాయి, and at the same time ఇట్లా సెంట్రల్ లెవెల్లో కూడా ఉంటాయి. సెంట్రల్ లెవెల్లో ఉండే వాళ్ళని ఏమంటాను, ఎంపీస్. స్టేట్ లెవెల్లో ఉండే వాళ్ళను ఎమ్మెల్యేస్, జిల్లా లెవెల్లో ఉండే వాళ్ళను జెడ్పీపీ, అలాగే కంప్లీట్ గా జిల్లా సారీ జెడ్పీపీ చైర్మన్ హెడ్ అని, అలాగే మెయిన్ పర్సన్స్ ని ఎవరంటాము జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ టెరిటోరియల్ కాన్స్టిట్యుయెన్సీస్. మళ్ళీ మున్సిపాలిటీస్ కి కూడా ఇది సపరేట్ గా ఉంటుంది. సో ఇట్లా ఇండియాలో ఈ ఫ్లో చార్ట్ ఒక స్ట్రక్చర్ అంటే పొలిటికల్ సిస్టమ్ అంతా కూడా ఈ విధంగా ఉంది. ఇది నేర్చుకుంటే ప్రతి ఒక్కరికి ఎంపీలు అంటే ఇప్పుడు చూడండి, జనరల్ గా ఆ మధ్యనే ఎమ్మెల్యే ఎలక్షన్ జరుగుతాయి, అయిపోగానే మళ్ళీ ఎంపీ ఎలక్షన్ జరుగుతాయి, అయిపోగానే మళ్ళీ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతాయి, ఆ తర్వాత మళ్ళీ బై ఎలక్షన్ జరుగుతాయి, ఉప ఎన్నికలు అని చెప్పి చూస్తాం, ఆ తర్వాత మున్సిపాలిటీ ఎలక్షన్ జరుగుతాయి, తర్వాత పంచాయతీ ఎలక్షన్ జరుగుతాయి. చాలా మంది ఒక కామన్ పర్సన్ కన్ఫ్యూజన్ లో ఉంటారు, అసలు ఏంటి ఎంపీ ఎలక్షన్స్, ఇన్ని రోజులు ఎలక్షన్స్, మున్సిపల్ ఏంటి, పంచాయతీ ఏంటి, ఏంటి ఈ కథ అని చెప్పేసి. ఒక్కసారి ఈ వీడియో చూస్తే, ఈ ఫ్లో చార్ట్ చూస్తే డెఫినెట్ గా ప్రతి ఒక్కరికి కూడా ఇండియన్ పొలిటికల్ సిస్టమ్ లో ఉన్న అడ్మినిస్ట్రేటివ్ సెటప్ అండ్ అలాగే స్ట్రక్చరల్ సెటప్ కూడా చాలా చాలా క్లియర్ గా అర్థమవుతుంది. ఓకేనా? సో ఎమ్మెల్యే ఏం చేస్తాడు, ఎంపీ ఏం చేస్తాడు అంటే ఫర్ సపోజ్ చూడండి, ఆంధ్రప్రదేశ్ కి ఫర్ సపోజ్ మనం స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలి, ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి అంటున్నాం. సో స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇచ్చేది ఎవరు? సెంటర్. కాబట్టి ఆంధ్రప్రదేశ్ కి సంబంధించి ఎక్కడ ఉంటారు? లోక్సభలో ఉంటారు. ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ని డిస్కస్ చేయడానికి లోక్సభలో మెంబర్స్ ఉంటారు, రాజ్యసభలో మెంబర్స్ ఉంటారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కి చెందిన ఎంపీలు ఈ లోక్సభలో రాజ్యసభలో మా ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా కావాలి, మా ఆంధ్రప్రదేశ్ లోని వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉంటుందో ఈ వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఏదైతే ఉంటుందో దాన్ని నిలిపివేసేయాలి, సో వైజాగ్ స్టీల్ ప్లాంట్ ని కొనసాగించాలి అని ఇలా సెంట్రల్ లెవెల్లో తమ వాదనను వినిపించడానికి ఎవరుంటారు? ఎంపీలు. అలాగే ఇప్పుడు స్టేట్ ఎక్కడైతే స్టేట్ డెసిషన్స్ ఇవ్వగలుగుతుందో రాష్ట్రంలో ఎక్కడ డిసైడ్ చేస్తారంటే అసెంబ్లీలో దాని గురించి డిస్కస్ చేస్తారు. మన రాష్ట్రానికి ఎంత బడ్జెట్ కావాలి, మన రాష్ట్రానికి ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఏమి ఉండాలి, రాష్ట్రానికి సంబంధించిన పాయింట్స్ అన్ని కూడా ఎవరు డిస్కస్ చేస్తారు? ఎమ్మెల్యేస్. ఎక్కడ డిస్కస్ చేస్తారు? అసెంబ్లీ. ఫైనల్ డెసిషన్ తీసుకునేది ఎవరు? Chief minister. So ఇది అండి. So this is a very simple logical explanation with respect to the political setup in India. ఇండియాలో ఉన్న పొలిటికల్ సెటప్ గురించి ఈ చిన్న వీడియో ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోలో సో మళ్ళీ ఇంకా ఫర్దర్ క్లాసెస్, ఫర్దర్ లెక్చర్స్ ని చూద్దాం. సో ఇక్కడతో ఈ వీడియో నేను చేస్తున్నాను. Thank you guys.